ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
రామచంద్రాపురం మండలంలోని కుప్పం బాదూరు గ్రామ పంచాయతీలో నిర్వహించిన రెవెన్యూ సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే పులివర్తి నాని గారు. ఎమ్మెల్యే పులివర్తి నాని గారికి ఘన స్వాగతం పలికిన కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు, అధికారులు. కుప్పం బాదూరు రెవెన్యూ సదస్సులో ప్రజలను స్వయంగా సమస్యలు అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే గారు గత వైసీపీ పాలనలో జరిగిన వైసీపీ నాయకులు చేసిన తప్పిదాలను సరిదిద్దడానికి రెవెన్యూ సదస్సులు గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే త్వరలోనే రాయల చెరువుకు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పర్యటన ఉంటుందని తెలిపిన ఎమ్మెల్యే గారు పర్యాటకుల కోసం ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలో షిప్పింగ్, బోటింగ్ ఇతర క్రీడలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో రాయల చెరువులో పిల్లలకు క్రీడలు ఏర్పాటు చేసినట్లు కుప్పం బాదూరు ప్రజలకు తెలిపిన ఎమ్మెల్యే రాయల చెరువుకు పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తానని రామచంద్రాపురం ప్రజలకు తెలిపారు. రాయల చెరువు కట్ట కింద పైసా గ్రామాలకు అభివృద్ధి చేసి బాధ్యత నాదే అని కుప్పం బాదూరు రెవెన్యూ సదస్సులో ప్రజలకు హామీ ఇచ్చారు. పార్టీలకు అతీతంగా అభివృద్ధికి సహకరించాలని గ్రామ పంచాయతీ ప్రజలను కోరిన ఎమ్మెల్యే గారు ఏ సమస్య వచ్చినా స్థానిక నాయకుల ద్వారా నా దృష్టికి తీసుకొస్తే సమస్య పరిష్కారం అయ్యే విధంగా చర్యలు తీసుకుంటానని ప్రజలకు తెలిపిన ఎమ్మెల్యే పులివర్తి నాని. కుప్పం బాదూరు రెవెన్యూ సదస్సులో ప్రజల నుండి సమస్యలు తెలుసుకున్న అనంతరం అర్జీలు స్వీకరించిన ఎమ్మెల్యే పులివర్తి నాని గారు.
నిదానంగా ఎమ్మెల్యే గారు తీసుకుంటున్నారు, చూస్తున్నారు కూడా. ప్రశాంతంగా అర్జీలు మీరు సబ్మిట్ చేయాల్సిన ఎవరు కూడా.
నాయుడు గారు సీఎం అయినాక ఈ ఆరు నెలల్లో ఏ విధంగా అభివృద్ధి పదాలో మన చంద్ర నియోజకవర్గం తీసుకుని పోతానో మీరు చూశారు. వచ్చిన వెంటనే మనకు సంబంధించిన రోడ్లు కానీ, మనకి ఎక్కడెక్కడ విలేజ్లో చిన్న చిన్న అప్రోచ్ రోడ్లు ప్రాబ్లం ఉంటే వాటిపైన కూడా దృష్టి సారించి దాన్ని చేశాం. ఎలక్షన్ ముందు మీరు చూసుంటారు, చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో సూపర్ సిక్స్ పథకాలు పెట్టారు. ఆ సూపర్ సిక్స్ పథకాల్లో ఒక పథకం ఈ రెవెన్యూ వ్యవస్థకు సంబంధించింది. నేను సీఎం అయిన వెంటనే సంతకం పెట్టి ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని రద్దు చేస్తానన్నాడు. రెండో సంతకం పెట్టి అది రద్దు చేశాడు. ఎందుకు అందరికీ అది చెప్తున్నా అంటే, అదే ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఉంటే ఈ స్థలం ఇక్కడ ఖాళీగా ఉంటే అది కూడా మన చేతిలో ఉండుండదు. ఆ రోజు ఏ రోజు అయితే ఆ పార్టీ ఉండిందో ఆ పార్టీ నాయకుడి చేతిలోనో ఆ పార్టీకి పైన ఉన్నటువంటి చేతిలో ఉండేది అమ్మాలన్నా కొనాలన్నా. మీరు చూసుంటారు ఎలక్షన్ ముందు ఆరు నెలల ముందు ప్రతి చోట ఎలక్షన్ ఆరు నెలల ముందు చూసుంటారు మీరు. మనం రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తే స్టాంప్ పేపర్ల బదులు ఒక పేపర్లో టైప్ చేసి మన ఆస్తిని ఇచ్చేవాళ్ళు. అది మనం బ్యాంకులకి వెళ్ళాలన్నా లోన్ తీసుకోవాలన్నా కూడా ఎందుకు పనికిరాని చిత్తు పేపర్ లాగా ఉండింది. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, వచ్చిన వెంటనే పాత పద్ధతి ప్రకారం స్టాంప్ రిజిస్ట్రేషన్ ప్రకారం చేస్తానని మన పెద్ద ఆయన గారు చెప్పారు, డిప్యూటీ సీఎం గారు చెప్పారు, నారా లోకేష్ గారు చెప్పారు. అదేవిధంగా ఈరోజు చేయటం జరిగింది.
మనందరికీ తరతరాలకు ఇంటి పేరు, గోత్రం పేరు ఎట్లొస్తుందో అన్ని కులస్తులకి మన సొత్తు కూడా మనకు ఆ విధంగా వస్తుంది. తాతల కాలం నుంచి సొత్తు నాదవుతుంది, నా తర్వాత నా కొడుకు అవుతుంది, లేదు మనోడు అవుతుంది, అందరూ అదే కోరుకునేది. మన సొత్తుని ఎవరైనా ఆక్యుపై చేసుకుంటే మనకి పక్కన ఒక సెంటు పోతే కూడా ఏదో బాధపడతాం. అటువంటి ల్యాండ్ని మన చేతిలోనే ఉండాలనే ఉద్దేశంతో ఈ రెవెన్యూ వ్యవస్థ ద్వారా ఈరోజు అర్జీలు స్వీకరించి ప్రతి గ్రామంలో, ప్రతి పంచాయతీలో రెవెన్యూ సదస్సులు పెట్టాలనేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. దానిలో భాగంగా మన మండలానికి ఆర్సీ పూర్వ మండలంలో కుప్పం బాదూరులో కూడా ఈరోజు జరుగుతూ ఉంది. ఇక్కడుండే దీని ప్రకారం తీసుకుంటే వెయ్యి ఆరు వందల ముప్పై ఎనిమిది ఎకరాలు మన కుప్పం బాదూరులో ఇరవై ఈ పంచాయతీ సంబంధించినటువంటి ఇరవై విలేజ్ల్లో ఉంది. అదే దీంట్లో కల్టివేషన్ అంటే వ్యవసాయానికి సంబంధించిన భూమి దున్నుకుంటా వాళ్ళ దాంట్లో ఉండేది వచ్చి తొమ్మిది వందల ముప్పై ఐదు ఎకరాలు ఉంది. డీకేటీ ల్యాండ్స్ ఎనభై ఆరు ఎకరాలు ఉంది. ఈ ఇది కాకుండా మొన్న ఫ్రీ హోల్డ్ ల్యాండ్స్ అని పెట్టారు ముప్పై మూడు ఎకరాలు, అంటే సుమారు వెయ్యి ఆరు వందల ఎకరాలు ఇక్కడున్న విస్తీర్ణం ఉంది. దీంట్లో ఒకటో ఒక సెంటో రెండు సెంట్లో మంది ఉంటుంది. కానీ ల్యాండ్లో మన ఆధీనంలో ఉన్నా కూడా పాస్బుక్లో చిన్న కరెక్షన్ వల్ల పెండింగ్ పడి ఉండొచ్చు. పక్క కయ్యోనికి మనకి గలాట జరుగుతూ ఉంటుంది. గని వేసుకోవాలనుకో, ఆ గని నాది కాదు నువ్వు వేసుకో అంటారు. ఇటువంటి ప్రాబ్లమ్స్ వల్లే మనకి అన్నదమ్ములకు ఉండొచ్చు, లేదా ఊళ్ళో అందరితో కానీ చిన్న చిన్న ప్రాబ్లం ఉంటాయి. వీటన్నిటిని పరిష్కరించేది ఈరోజు రెవెన్యూ సదస్సు. ఎవరో నేల మన పేరు మార్చేది కాదు, ఎవరో ఇది కాదు, లేదా అమ్మా నాంది ఉంటుంది, వన్ బిలో ఉంటుంది, కానీ దీంట్లో ఉండదు, వాటిని మార్చుకోవాలి. అదేవిధంగా అన్నాదమ్ములు మన పారిగెత్తులు రాసుకుంటాం, పారిగెత్తులు ఇద్దరు ఎక్కించుకుంటారు, ఒకరు ఎక్కించుకున్నాం. డబ్బు ఉండేటప్పుడు ఆ రోజు ఎక్కించుకోగలుగుతాం పలుకుబడి ఉంటే. ఈ పలుకు లేనివాడు అట్లే ఉంటాడు. ఇటువంటి పలుకుబడికి సంబంధం లేకుండా అందరూ ఒకే విధంగా ఉండాలని ఈ రెవెన్యూ సదస్సు పెట్టారు. కాబట్టి వీటన్నిటిని కూడా ఈడుండే అక్కలు అమ్మలు అందరూ కూడా ఇక్కడ నేను వెళ్ళిన తర్వాత కూడా రెవెన్యూ అధికారులు ఇక్కడే ఉంటారు. మీ అర్జీలు ఇచ్చిన తర్వాత మీ అర్జీలకి ఇమ్మీడియట్ గా దీనికి రెఫరెన్స్ నెంబర్ వేసి మీకు రిసిప్ట్ కూడా ఇస్తారు. అది తీసుకుని వెళ్ళాలని ఇక్కడ ఉండే అందరూ కూడా తెలియజేసుకుంటున్నారు.